నమస్తే అందరికీ. చలో రోజు లెక్కనే ఇయ్యాల కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. ఏందుల్లా గీ వానలు మళ్ళా మర్రి చూడకుండా అటేవాయే. జూన్ రాకముందేమో జంపి జంపి కొట్టినాయి, ఇత్తనాలు వేసినాక జాడా పత్త లేకుండా పోయినాయి. మరి మళ్ళా హోమాలు యజ్ఞాలు ఏమైనా చేయాలనో ఏమో. రప్ప రప్ప పుష్ప డైలాగ్ ఏపీ తెలంగాణ రాజకీయాలను ఊపుడు ఊపుతుంది పో. మనం కొట్టిన డైలాగ్ ఇంత ట్రెండ్ అవుతుందని అల్లు అర్జున్ అన్న కూడా అనుకోని ఉండడేమో. మొన్న ఏపీలో రప్ప రప్ప డైలాగ్ ఎంత రచ్చయిందో చూసినాం కదా. ఇక ఇప్పుడు తెలంగాణలో కూడా నీ అవ్వ తగ్గేదలే అనుకుంటా రప్ప రప్ప డైలాగులు కొడతాన్రు.
పుష్ప టూ సినిమా ఇప్పుడు కనుక విడుదల అయి ఉంటేనా పబ్లిసిటీకి రూపాయి కూడా ఖర్చు పెట్టి అక్కర లేకపోతుండే కావచ్చు. గా తీర్ల పుష్ప సినిమాల డైలాగులను కొట్టుకుంటున్నారు పొలిటికల్ లీడర్లు. బన్నీ అన్న పుష్ప సినిమాల డైలాగులు చెప్తే లీడర్లు కార్యకర్తలు రియల్ లైఫ్లో ఆ డైలాగులను కొట్టుకొని గదవ కింద షెయిని రాసుకుంటా నీ అవ్వ తగ్గేదేలే అని తొడలు కొట్టుకుంటున్నారు. మొన్న ఏపీలో ఏమైందో చూసినాం కదా, పంకపార్టీ కార్యకర్త ఒక ఆయన జగనన్న వచ్చినాక టీడీపీ వాళ్ళను గంగమ్మ జాతరలో ఏటపోతులను నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం అనుకొని రాసున్న ఫ్లెక్సీ బ్యానర్ పట్టుకునే వరకు వీళ్ళేంది గింత ఓవర్ చేస్తున్నారని అధికార పార్టీ వాళ్ళు కుతకూత ఉడికిపోయారు. పార్టీకి ఆనర్ చేస్తున్నా అని బ్యానర్ పట్టుకున్న రవితేజ అనే కార్యకర్తను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి రప్ప రప్పకు అర్థాలు నానర్థాలు ఇడమర్చి చెప్తున్నారు ఇప్పుడు. అయితే అక్కడ కాంట్రవర్సీ అయిన ఆ డైలాగునే తెలంగాణలో కారు పార్టీ కార్యకర్తలు కూడా బ్యానర్ల మీద రాసిరు. కాకుంటే తలలు నరుకుతామని వైలెంట్గా కాకుండా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రప్ప రప్ప త్రీ పాయింట్ ఓ లోడింగ్ అని డీసెంట్గా రాసుకొని హరీష్ సార్కు welcome చెప్పిరు పటాన్ చెరువుల రైతు నిరసన కార్యానికి పోయినప్పుడు. పుష్ప సినిమాల డైలాగులను ఇట్లా పార్టీలోళ్ళు విచ్చలవిడిగా వాడేసుకుంటారని సినిమాలు కూడా అనుకోని ఉండరు. కాబట్టి సినిమాలు మా డైలాగులు వాడుకుంటున్నారని రాయాల్టీ అడిగితే మస్తు పైసలు వస్తుండొచ్చు. ఇక అసలు ఈ రప్ప రప్ప అంటే ఏందన్న, ఇదేమన్నా కొత్త పథకమా ఏమో, అందరు ఇదే వాళ్ళు ఇస్తున్నారని ఇక సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా కారెడ్డాల కామెంట్లు రాసుకురాబట్టిర్రు.
మీరు బ్యాంక్లో లోన్ తీసుకుందామని పోతుర్రా, బ్యాంక్లో పైసలు ఇడిపించుకొద్దామనిగినా అనుకుంటుర్రా ఏంది? అయితే మీరు తప్పకుండా గీ వార్త చూడాలి. ఎందుకంటే మీ పైసలు మీ తానున్న భద్రత లేకుండా అవుతున్న రోజులు ఇవి.
ఆ అన్యాయం పాడుగాని ఏం దొంగ మొగపోలు ఉన్నారు. చెవుకాడ గుయగుయమనుకుంటా దోమలు తిరిగినట్టే దొంగ మొగపోలు తిరుగుతున్నారు కదా. కర్నూలు జిల్లా ఆదోని కాడ గసంటి ముచ్చట్నే అయింది. రవికుమార్ అనే గీ రైతన్న పెట్టుబడి కోసమని బంగారం కుదబెట్టి బ్యాంకులో రెండున్నర లక్షలు లోన్ తీసుకున్నాడట. ఇక యాభై వేలు ఖాతాలనే ఉంచుకొని రెండు లక్షల నగదు తీసుకొని బయటకు వచ్చిండు. బ్యాంకు ముంగట బండి పెట్టి వెనక పొంటిగా రెండు బండ్లు అడ్డం ఉన్నాయని ఆ బండ్లను తీస్తా అని చెప్పి చేతిలున్న పైసల బెండలను తీసి బండికున్న సైడ్ బ్యాగులో పెట్టిండట.
ఇక ఎనుకున్న బండ్లు జరిపేది జరుపుతుంటేనే ఆయనతో దొంగోడు వచ్చి లటుక్కున్న పైసల బెండలను కుక్క అందుకున్నట్టే అందుకొని కనబడకుండా గిల్లి అయిండట. అంతేనా అయ్యా అన్న చెప్పుకరా ఏమైందో.
ఓ బెండి చేతిలో పట్టుకొని దొబ్బినాను సార్. అట్లే ఇంకో బెండి దొబ్బేయబోతే కాలేదు సార్. ఇంకో బెండి కవర్లో పెట్టి వెనక బెండి దొబ్బే దొబ్బినాను సార్. ఆ బెండి దొబ్బేస్తే వెనక బెండి దొబ్బి వచ్చి చూసినాను సార్, కవర్లో లేదు సార్. డబ్బులు కొట్టేసి.
ఇక అదాట ముచ్చట. ఏహ గిక్కడెవడు కొట్టేస్తాడు తీ అన్న భరోసా మీద బండికున్న బ్యాగుల పైసలు పెడితే చూసే చూస్తుంటేనే సెకండ్ల కోతి కొబ్బరి చిప్ప అందుకొని ఉరికినట్టు కొట్టేసుకొని ఉరికిండు. ఏ పాటో బ్యాంకుల్ని అడ్డేసి ఈయన పైసలు తీసుకున్నది చూసే ఈ పని చేసినట్టున్నారు బద్మాషోళ్ళు. చిన్న కొత్త రూపాయలు కాదా, రెండు లక్షల రూపాయలు అంటే పానం ఎట్లా ధరిస్తుంది? ఇక అదే బాధతోటి పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిండు. ఇక పోలీసు వాళ్ళు ఏడేడ సీసీ కెమెరాలు ఉన్నాయి అవన్నీ జల్లెడబట్టి దొంగని జాడ దొరకబడతామని కేసు రాసుకున్నారట. బ్యాంకులో ఎక్కువ తక్కువ నగదు పైసలు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి, అటు ఇటు గమనించుకోవాలి కూడా. కార్లు బండ్లల్లో పైసలు పెట్టుడు కూడా ఇక అస్సలు సేఫ్ కాదు, చూస్తున్నారు కదా పైలం.
సంచులు సగబెట్టే వరకు ఉన్నొక్క బస్సు ఊరు దాటి పోయిందన్నట్టు కొన్ని ఊర్లలో లబ్ధిదారులకు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు వాళ్ళ చేతికి వచ్చేసరికి ఏడి కాడ తొండలు గుడ్లు పెడుతున్నాయి. సూషి సూషి యాష్టకొచ్చిన జనాలు పొయ్యి గిట్ల లొల్లి లొల్లి చేస్తాండ్రు.
అంగట్లన్నీ ఉన్నా అల్లున్నట్ల శనున్నట్టు చాలా ఊర్లలో డబుల్ బెడ్రూమ్ల ముచ్చట అట్లనే ఉన్నది కదా. కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించారు. ఇక కొన్ని జాగాల అర్హులను ప్రకటించారు కానీ వాళ్ళకి ఇండ్లు ఇచ్చుడు ఆలస్యం అవుతున్నది. ఇక కొత్త ఇంట్లోకి పోయే కార్యం పెట్టుకుందామనే ముంగట ఓట్లు వచ్చే వరకు ఓట్లు అయినాక ఇస్తామని చెప్పారు కొంతమంది. ఖాతామిగా ఓట్లు అయిపోయి ఏడాదిన్నర అవుతున్నది, ఇంకా ఇండ్లు ఇస్తలేరేందని ఎన్నొద్దులని ఎదురు చూడాలి అనుకుంటా లబ్ధిదారులు పోయి ఇండ్లకు తాళాలు వేసుకున్నారు. ఇట్లా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు గోపాలగిరి రోడ్డుకు కేసీఆర్ సార్ ఏలువడిలా రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిరట. ఇక లబ్ధిదారులను ఎంపిక కూడా చేసిరట. కానీ ఇండ్లు మాత్రం చేతికి ఇయ్యలేదట. ఎన్నొద్దులు ఇంకా కిరాయి ఇండ్లలోనే ఉండమంటారని ఆఫీసులలో పోయి ధర్నాలు రాస్తారోకలు కూడా చేసిరట ఇండ్లు ఇయ్యాలని. కానీ ఎవ్వరికి చెవిన పేను వారినట్టన కాలేదట. ఇక ఇట్లయితే ఆఫీసర్లు వాళ్ళ కుర్చీలకెళ్ళి లేచి ఇండ్లు ఇచ్చేటట్టు లేరని ఇవాళ సిపిఎం లీడర్లతోటి కలిసి పోయి సీదా ఇండ్లకు తాళాలు వేసిర్రు, ధర్నాకు దిగిర్రు. మాకు ఇండ్లు ఇచ్చేదాకా మేము ఈడికెళ్ళి కదలమని జిద్దు చేసిర్రు.
మా వైపు నుంచి చెప్పేది ఏంటంటే మాకు హామీ జరగాలి. హామీ జరగంది అయితే ఇక్కడి నుంచి మేము లేవం సార్.
సుడూరి ఇండ్లు బయటకెళ్ళి చూస్తుంటే ఎంత ముద్దు కొడుతున్నాయి, కానీ లోపల పోయి చూస్తే ఎవ్వరు లేక పడవ పడి అంత చిత్తడైపోయింది. కిటికీలు తలుపులు ఇనుప సామాన్లు ఇరుసుకొని పోతున్నారు దొంగ మొక్కపోలు. తాగుడుకు మంచిగా అడ్డాలు లెక్కనే మారినాయి. ఇక లీడర్లు ఆఫీసర్లు కలిసి ఇప్పటికైనా జర అసలైన అర్హులకు ఇండ్లు ఇచ్చే ఎగిరం చేస్తారో లేదో చూడాలి మరిగా.
రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయిన ఇండ్లను ఇప్పటి వరకు కూడా దాని మీద మీరు ఎంక్వైరీ చేయలేదు, దాన్ని ఏమి సెలక్షన్ చేయలేదు. ఎట్లా సార్? ఇప్పుడు మాకు ఎట్లా నమ్మాలి మేము?
అబ్బా, నిన్న ప్రపంచ యోగా దినోత్సవం ఏమన్నా అయిందా, ఏమన్నా చేసిరా అంతటేమో గాని ఆంధ్రలోనైతే పండుగ లెక్కనే అయింది. ప్రధాని మోదీ సార్ వచ్చుడు, ఆర్కే బీచ్ రోడ్ మీద లక్షల మంది యోగా చేసుడుతోటి గిన్నీస్ బుక్ వాళ్ళు పరేషాన్ అయి రికార్డుల మీద రికార్డులు నమోదు చేసుకొని కాగితాలు ఇచ్చి పోయిరట. ఇక అటు తమిళనాడు గవర్నర్ సార్ అయితే ఈ తాప యోగాసనాలు చేసుట్లా స్పెషల్ అట్రాక్షన్ అయిండుల్లా.
నూట డెబ్బై ఐదు దేశాలలో జరిగిన యోగా ఒక ఎత్తు అయితే ఒక్క ఆంధ్రాలో జరిగిన యోగా ఇంకో ఎత్తనాలే. మరి అట్లా చేసిరు ఏర్పాట్లు ఏపీల కూటమి సర్కారోళ్ళు. మునుపెన్నడు లేని తీర్లా విశాఖ ఆర్కే బీచ్ల బీచ్ రోడ్డు మీద ఇరవై ఆరు కిలోమీటర్ల పొడుగుత యోగా ఏర్పాట్లు చేసిరు. మొత్తం మూడు లక్షల ఇరవై వేల మందికి మీదనే వచ్చిరట యోగా చేస్తందుకు. రోడ్డు మీద బీచ్లనే కాదు, ఇండియన్ నేవీ యుద్ధ నౌకల మీద కూడా యోగాసనాలు వేసిరు ఇంకొంతమంది. ఇక మరి ప్రధానమంత్రి వచ్చిన ఈ ప్రోగ్రాం అంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఇక మొన్న ఇరవై ఐదు వేల మంది అల్లూరు జిల్లా గిరిజన విద్యార్థులు కలిసి ఒక్కసారే యోగా చేసి గిన్నీస్ రికార్డు కొట్టిరు. నిన్నటి రికార్డు, మొన్నటి రికార్డు రెండు రికార్డులను నమోదు చేసుకుని అవార్డులను, రికార్డు పత్రాలను మంత్రుల చేతికి అప్పచెప్పిర్రు గిన్నీస్ బుక్ వాళ్ళు. ఇక రెండు గిన్నీస్ రికార్డులతో పాటు వందకు మీదనే ప్రపంచ రికార్డులు నమోదైనాయట ఈ తాప యోగాసనాలతోటి. అవన్నట్ట పెడితే గీ తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి సార్ను చూడుర్రి ఎట్లా పుషప్స్ కొడుతున్నాడో.
Twenty-seven, twenty-eight, twenty-nine, thirty,
ఏ గిన్లేముంది ఎవ్వలైనా కొడతారని అంటారేమో. సారు వయసు ఎంతో తెలుసునా? డెబ్బై మూడేండ్లు. ఈ వయసులో నడవశాతగానోళ్ళే మస్తు మంది ఉంటారు. ఇక అట్లా ఎక్సర్సైజులు పుషప్లు చేసుడా అట్లా అని ఏదో అట్లా చేసినట్టు వట్టిగా బిల్డప్ ఇచ్చి పోలే, నాన్ స్టాప్గా యాభై ఒక్క పుషప్స్ చేసిండు సారు.
forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-one.
ఈ వయసులోనే ఇంత ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుందంటే ఆ వయసులో ఎట్టుండేటోడో అబ్బో అని ఊహించుకుంటా ఉడుక్కుంటున్నారట గవర్నర్ సార్ ఫిట్నెస్ చూసిన వాళ్ళంతా. ఇక గవర్నర్ సార్ చేసిన యోగా చూసిరు కదా, ఈ పిల్లగాడు చేస్తున్న యోగా చూడు, వామ్మో అనిపించిందిలే. ఏడ చేసిండో కానీ సోషల్ మీడియాలో మస్తు తిరుగుతుంది వీడియో. చూస్తుంటే ఇదేదో ఆర్టిఫిషియల్ టెక్నాలజీతో చేసిందేమో అన్న అనుమానం కూడా కొడుతుంది. అన్నట్టు ఇంకో ముచ్చట, ఆర్కే బీచ్లో యోగా చేసుడు ఓడిచినాక దొరికిన వాళ్ళు దొరికినన్ని యోగా మ్యాట్లు అయితే మడత పెట్టుకపోయిర్రు. ఇట్లా ఒక్కొక్కరు నాలుగైదు మ్యాట్లు కొంటపోయిరట. పట్టకపోతే వాయ్ సీఎం బాబు సార్ చెప్పినట్టు రోజుకో గంట సేపు ప్రాక్టీస్ చేసుడు ఫాలో అయితే బాగుండు ఇంటికాడ.
ఇష్టమైన బండి కొనుడే కాదు, ఆ బండికి నంబర్ కూడా పట్టుబట్టి ఇష్టమైన నంబర్లే కొంటుంటారు చాలా మంది. ఇక కొందరేమో ఏదొస్తే గా నంబరే చాలు అనుకుంటారు. కానీ కొంతమంది కాయిషి పడి నంబర్ కోసం ఎంతైనా ఖర్చు పెడతారు. అయితే లక్ష రూపాయల బండికి పద్నాలుగు లక్షలు పెట్టి నంబర్ కొన్న మనిషిని అయితే గీననే చూస్తున్నా.
శారాన కోడికి బారాన మసాలా అన్నట్టు లక్ష రూపాయల బండికి పద్నాలుగు లక్షలు పెట్టి నెంబర్ కొన్నాడు ఈ బ్రదరు. మనకాడ కాదు లేరు, హిమాచల్ ప్రదేశ్ కాడ ఉండే సంజీవ్ కుమార్ అనే ఈ బ్రదరు లక్ష రూపాయలు పెట్టి కొత్త స్కూటీ కొన్నాడు. అయితే ఆ బండికి H P twenty one C zero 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 one fancy number కోసం ఆన్లైన్లో అప్లై చేసి అర్రాసు వాడిండు. ఇక నెంబర్కు ఇద్దరంటే ఇద్దరే పోటీ పడితే సోలాన్ జిల్లాలుండే జడ్జి పదమూడున్నర లక్షల దాకా వాడిండట. కానీ సంజయ్ కుమార్ పద్నాలుగు లక్షలు వాడి ఆ నెంబర్ను దక్కించుకున్నాడు. ఏంది బ్రో నెంబర్లు అంటే మరీ ఇంత క్రేజా, కారు కూడా కాదు లక్ష రూపాయల బండికి పద్నాలుగు లక్షలు పెట్టి నెంబర్ కొనుడేంది బ్రో అని అడిగితే, పైసలదేముందన్న ప్యాషన్ ముఖ్యం మనకు, మనకు కొన్ని కావాలంటే కొన్ని పైసలు ఖర్చు పెట్టుకోవాలి, పైసల గురించి నాకేం ఫికర్ లేదని చెప్పబట్టిండు. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటే ఇదే కదా. ఈయననే కాదు లేరి, మన తాన కూడా ఫ్యాన్సీ నెంబర్ల కోసం లక్షలు ఖర్చు పెట్టేటోళ్ళు మస్తు మందే ఉన్నారు. కాకుంటే స్కూటీకి పద్నాలుగు లక్షలు పెట్టి నెంబర్ కొన్న మనిషి భూగోళం మీద ఈ అన్న ఒక్కడే ఉన్నట్టున్నాడు. గిన్నీస్ బుక్ వాళ్ళకి ఏమైనా చెప్తే వాళ్ళు వచ్చి బుక్కుల పేరెక్కించుకొని పోతుండే.
मकसद जी कुछ नहीं है, तो शौक की बात है जी, शौक बड़ी चीज़ है जी, बस बाकी ठीक है।
వెనకంగా ఏనుగులు అయినా గుర్తుపట్టలేరు కానీ ముంగట్కెళ్ళి ఆవగింజ కూడా ఓనియలేదట. సరిగ్గా అవినీతి నిరోధక శాఖ అధికారుల పని కూడా గట్లనే ఉంది. లంచం తీసుకునేటోళ్లను పట్టుకునుడు మంచిదే, అది వాళ్ళ బాధ్యత కూడా. కానీ గింత లంచం తీసుకుంటుండగా దొరికిన ఫలానా అధికారి అని నలుగురికి చెప్పుకునేనంత అమౌంట్ అయితే ఉండాలి కదా. అనిగో లంచం అనే పదమే చిన్నబోయేటంత చిన్నపాటి లంచగొండి అధికారిని కూడా ఇడవలే. హీలప్పని సల్లగుండా.
ఏసీబీ అధికారులు దొరకబట్టిన లంచగొండి అధికారి గీననే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల రెవెన్యూ ఆఫీసుల కంప్యూటర్ ఆపరేటర్ కొలువు ఎత్తాడట. రేషన్ కార్డు ప్రాసెస్ చేసేందుకు లంచం డిమాండ్ చేసి పట్టుబడ్డాడట. ఇంతకీ ఈయన తీసుకున్న లంచం ఎంతనో చూడు రూపారు, ముంగట సీసాల కింద పెట్టిరు చూడు నోట్లు. లెక్కేసిర్రా, బరాబర్ ఐదు ఐదు వందల నోట్లు అంటే రెండు వేల ఐదు వందలు అన్నట్టు. నాలుగు వేలు డిమాండ్ చేస్తే పదిహేను వందల డిస్కౌంట్ ఇచ్చి ఇరవై ఐదు వందలకు ఫిక్స్ అయిందట. ఆ పైసలు కూడా ఇచ్చుడు ఇష్టం లేని ఆ బాధితుడు ఎవలో ఏసీ బోర్లకు చెప్తే వచ్చి రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టి చెయ్యి గడిగిచ్చి సీసలు పట్టుకున్న పైసలు ముంగట పెట్టి కూసబెట్టి కేసు రాసుకున్నారు. ఇరవై ఐదు వందల లెక్కెంత బిషాదెంత, గాయన్ని పైసలు తీసుకున్నా పట్టుకుంటా అరిగి ఏసీబీ అధికారులు. అసలు వాళ్ళు ఈయనను దొరకబడుతందుకు వచ్చిన కార్ల డీజిల్ ఖర్చు కూడా సరిపోవు ఆ పైసలు.
ఎంతమంది వచ్చిరో కానీ ఓ ముగ్గురు అధికారులు వచ్చినా వాళ్ళల్లో ఒక్కలి ఒక్కరోజు శాలరీ పైసలు కూడా కావాయే. కానీ ఇరవై ఐదు వందలైనా ఇరవై ఐదు వేలైనా రెండున్నర లక్షలైనా రెండున్నర కోట్లైనా లాస్ట్కు ఇరవై ఐదు రూపాయలన్నా లంచం లంచమే, అవినీతి అవినీతి. అందుకే పట్టుకున్నారట. ఇంత చెట్టుకు అంతే కాలన్నట్టు కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఆయన పనికి తగ్గట్టు పైకం వసూలు చేస్తున్నట్టు. మరి రెవెన్యూ శాఖలో కొలువు చేసుకుంటా లంచం తీసుకోకుండా డ్యూటీ చేస్తే సాటి అధికారులు, ఉద్యోగులు, చుట్టాలు, దోస్తుల ముంగట ఎంత నాదానైతుంది, ఎంత చిన్నతనం అవుతుంది అనుకున్నట్టుండు. ఇంతకీనా పేరేందో కానీ బ్రదరు జర మళ్ళీ తాప పట్టుబడితే మాత్రం మినిమం గింత తీసుకుంటా దొరికినా అని పది మందికి గర్వంగా చెప్పుకునేటంత అమౌంట్ తీసుకో బ్రదరు. దొరికినా ఓ అందం ఉంటుంది చెప్పుకుంటందుకు. నిరీగింత చిన్న అమౌంట్ తీసుకొని పట్టుబడితే నెక్స్ట్ టైం మేము కూడా వార్త చెప్పాం మరి, అటెనక నీ ఇష్టం.
పిల్లెదురొస్తే అపశకునం అంటారు, బల్లి మీద పడితే మంచిది కాదు అంటారు, కుక్క మోరబెట్టి ఒర్రితే ఏదన్నా కీడవుతుందని భయపడతారు. ఇక అట్లనే సముద్రంలో ఎవ్వరికి కాన్ రాకుండా బతికే ఓ జాతి చేప కానొస్తే అది రాబోయే ప్రళయానికి సంకేతం అని కూడా నమ్ముతారట. అయితే మొన్న తమిళనాడులో చేపలు పట్టే జాలర్ల వలకు చిక్కిందిగా చేప. ఇంతకది ఏం చేప, అది కానొస్తే ఏమవుతుంది చూద్దాం పారి.
ఏదన్నా పెద్ద ప్రళయమో ప్రకృతి విపత్తో ప్రమాదమో వచ్చే ముంగట ప్రకృతి మనుషులకు కొన్ని రకాల సంకేతాలు పంపిస్తుంటదట. గట్టనే మొన్న తమిళనాడు మత్స్యకారులకు ఈ చేప కాని రాగానే అంత దీని గురించే నడుస్తుంది ముచ్చట. ఏదో పెద్ద కీడే జరగబోతుంది కాబట్టే ఈ చేప కానొచ్చింది అని మస్తు భయపడుతున్నారు. విపత్తుకు ముంగట ప్రకృతి పంపిన సిగ్నల్ అట ఈ చేప. ముప్పై ఫీట్ల పొడుగున్న ఈ చేపను డూమ్స్ డే ఫిష్ అని, ఓర్ ఫిష్ అని పిలుస్తారట. ఇక మనోళ్ళు దీన్ని ప్రళయ చేప అని పిలుస్తారట. మూతికాడ రాకాసి రూపమున్న ఈ చేప పొడుగుతనైతే సన్నగుంటది. ఇగో ఏడుగురు జాలర్లు పట్టుకొని చూపెడుతున్నారు చూడు. అయితే మామూలుగా ఈ రకం చేప సముద్రం లోతుల్నే తిరుగుతుంటదట, మీదికి రానే రాదట ఎన్నడు. జాలర్ల వలకైతే అసలే చిక్కదట. అసంటిది మీదికొచ్చి వలకు చిక్కిందంటే ఏదో కీడు జరగబోతుందనే అంటున్నారు. మునుపట్లనే జపాన్లో సునామీ రాకడ ముందు, ఇండోనేషియాలో భూకంపం రాకముందు ఇసుంటి చేపలు అవుపడ్డాయట వాళ్లకు. అందుకే జపాన్ వాళ్ళు ఈ డూమ్స్ డే చేపను చూస్తే చాలు పానాలు అరచేతిలో పెట్టుకొని ఎప్పుడేమవుతుందా అని భయపడుతుంటారట. అయితే మొన్న నాలుగు రోజుల కిందట మన తమిళనాడు దొరికిన ఈ చేప అసంటి చేపలే ఈ రెండు మూడు నెలలనే ఆస్ట్రేలియాలో ఒకటి, న్యూజిలాండ్లో ఇంకోటి, అమెరికాలో ఇంకోటి అవుపడ్డదట. అంటే ప్రపంచానికి ఏదో ఆపత్తి రాబోతుందని అనుకుంటున్నారు. మరి అది యుద్ధమా, సునామా, భూకంపమా అనేది మాత్రం వచ్చేదాకా తెలియదు. కానీ ఇదంతా ఒట్టి ముచ్చటనే, ఈ చేపకు జరగబోయే కీడుకు ఏం సంబంధం లేదు అనేమో సైంటిస్టులు చెప్తున్నారట. చూడాలి మరి నమ్మకం నిజమవుతుందా, సైన్స్ చెప్పిందే కరెక్ట్ అవుతుందా అని. ఆల్రెడీ దునియా మొత్తం యుద్ధ వాతావరణమే అవపడుతుంది మరి.
జనాభా ఎంత ఉంది అంటే జనాభా లెక్కలు చేసి చెప్తారు. మొన్నట్లనే కదా మన తాన కులగణన చేసిర్రు. పశుగణన అని పశువుల లెక్క కూడా చేస్తారు. పెద్ద పులులు సింహాలు ఎన్నున్నాయో కూడా లెక్క కడతారు. కానీ చీమలు ఎన్నున్నాయి, పురుగులు ఎన్నున్నాయి, తేళ్ళు ఎన్నున్నాయి, పాములు ఎన్నున్నాయి అని లెక్క పెట్టి చెప్పుడు అయ్యే పనైనా చెప్పుర్రి. కానీ గదే పని చేస్తామంటున్నాడు మధ్యప్రదేశ్ సీఎం.
అనంతయ్య చేతి మాత్రం వైకుంఠ యాత్ర అన్నట్టు రోగమోటైతే మందోటి ఇస్తున్నట్టు మధ్యప్రదేశ్ సర్కారు కూడా గసొంటి పనే చేస్తామంటున్నది. పాముల బాధ లేకుండా చేసేందుకు రాష్ట్రంలో ఎన్ని పాములు ఉన్నాయో లెక్క పెట్టిస్తా అని పాముల గణన చేయిస్తానంటున్నాడు సీఎం. అగో ఇండ్లల్లుండే మనుషులను లెక్క పెట్టవచ్చు, జంగాలుండే పులులను లెక్క పెట్టవచ్చు, కానీ పుట్టలు గుట్టల తిరిగే పాములను ఎట్లా లెక్క పెడతారు? ఎవరు పోయి లెక్క పెడతారు? పుట్టలు పొదల కాడికి పోయి హాయ్ మేము సెన్సెస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాం, పాములల్ల మీదేం కులం అంటే నాగుపామ, కట్లపామ, రక్తపింజర, తాచుపామ, నల్ల తాచ, కాస్త డీటెయిల్స్ ఇస్తే ఫారంలో నింపుకొని పోతామని అనేటట్టు ఉంటుంది. కానీ పాములు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాల్సిందే అని ఆర్డర్ చేసిండు మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ సారు. పాములను లెక్క పెట్టి ఏం చేస్తాడట అని మీకు అనుమానం వస్తుండొచ్చు. అయితే మధ్యప్రదేశ్లో పాము కాట్లతోటి మస్తు మంది జనం జీవిడుస్తున్నారట. ఇక జీవిడిచిన వాళ్ళ కుటుంబానికి పరిహారం కట్టించడం మస్తు తిప్పలైతున్నదట సర్కార్కు. పాము కరిచిన వాళ్ళందరికీ పాయమాల పేరుతోటి ఎంతకని ఇస్తాం, అదే పాములే లేకుంటే చేస్తే పరిహారం పైసల ఖర్చు తప్పుతుంది కదా అని పాములను లెక్కపెట్టి వాటిని చంపేతందుకు సారి ఎగరం చేస్తున్నాడు. పెద్ద పాములు చిన్న పాములను తిని బతుకుతాయి కాబట్టి కర్ణాటకకి వెళ్ళి కింగ్ కోబ్రా పామును గుంట పోయి భోపాల్ జూలో పెట్టిర్రు. అయితే జర చల్లటి ప్రదేశాలుండే ఇక్కడి పామును తీసుకొని అక్కడికి గుంట పోయే వరకు అక్కడ ఉడుకుదగడ తట్టుకోలేక ఆ కింగ్ కోబ్రా పాము జీవిడిచింది. మధ్యప్రదేశ్లో ఉన్న బుడ్డ పాములను చంపాలని తెచ్చిన పామే చచ్చిపోయే వరకు ఆఫీసర్లు ఇప్పుడు నెత్తులు పట్టుకుంటున్నారు. ఈ కింగ్ కోబ్రానే ఎందుకు తెచ్చిరట అంటే ఇవైతేనే చిన్న చిన్న పాములు ఏడ నక్కి నక్కి ఉన్న బొరియల దాక్కున్న అడిగిపోయి అమాతం మింగుతాయట, అందుకే వీటిని తెచ్చిరట. ఛత్తీస్గఢ్ జంగల్లో కొన్నేళ్ల కింద ఈ పాము కనిపించింది కాబట్టి ఇవి మన కాడ బతుకుతాయని కొంట పోతే ఆ పాము ఇప్పుడు లేకుండా పోయింది. దీంతో ఆ పాములను బ్రీడింగ్ చేసినా బతుకుడు కష్టమే అని అక్కడి వైల్డ్ లైఫ్ నిపుణులు చెప్తున్నారు. చూడురి, కొండ నాలుకకు మందేద్దాం అనుకుంటే ఉన్న నాలుక ఊడినట్టు అయిపోయింది. పాములను చంపుడు కాకుండా ఏ చెట్లు పెంచితే పాములు దగ్గరికి రావో గసొంటివి చేయాలి కానీ సంపుడు పరిష్కారం కాదని పర్యావరణవేత్తలు కూడా అంటున్నారు.
ఓర్ని కథ సల్లగుండా మేకల మందకు పులి కావాలని పెట్టటే చేసిండు కదా గా నాగర్ కర్నూలు జిల్లా అడవి శాఖల కొలువు చేసే ఒక బీట్ ఆఫీసరు. అడవికి అడవిల జంతువులకు కావలుండమని కొలువిస్తే కాపాడాల్సినోడే వాటిని వేటాడి సంపదింటున్నాడట. ఇక చూడుర్రి గా బీట్ ఆఫీసర్ పనితనం ఎట్లుందో.
ఆ దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టయిందిగా. నాగర్ కర్నూలు జిల్లా అడవి శాఖల కొలువు చేసే గీ ఫారెస్ట్ బీట్ ఆఫీసరు హనుమంత్ అనేటాయన చేయబట్టి అడవి జంతువులను కాపాడవయ్యా అని కొలువిస్తే మంచిగా రోజు కొన్ని జీవులను వేటాడి పోతం పెడుతుండట. ఆగో ముఖం దాచుకొని దాచుకొని పోతుండు చూడు మెల్లగా లోపలికి. ఇగో పదరా మండలం మారడుగు ఊరికాడున్న నల్లవాగు కాడ ఈ మూడు ఉడుములను వేటాడిరట వీడు వీడి దోస్తు మోతిలాల్ అంటోడు ఇద్దరు కూడి. ఎందుకో ఈ ఇంటి దొంగ పనితనం మీద అనుమానం కొట్టి కావలి కాస్తే అసలు దొంగ ఇంటోడినని తేలిందట. అయితే అంతకుముందే ఈ హనుమంత్ అనే బీట్ ఆఫీసర్ను సస్పెండ్ చేసినట్ట కూడా అక్కడి డిఎఫ్ఓ.
మరి సస్పెండ్ అయినా శరం రాలేనట్టుంది సార్కు. అలవాటు పడ్డ పానమాయే అడవి జీవులను పట్టుకునే పని పెట్టుకున్నట. మరి పట్టుకొని తింటుండో ఎవరికన్నా అమ్ముకుంటుండో గాని అడవి జీవుల ఉసురు దాకి ఉద్యోగంలోకెళ్ళి ఊస్టయిండు.
హనుమంతు మరియు మోతిలాల్ అనే ఇద్దరు వ్యక్తులు అడవిలోని రెండు మూడు ఉడుములను పట్టడం జరిగింది. మా వాచర్స్ కనిపెట్టి హనుమంతు బీట్ ఆఫీసర్ని కూడా జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగినది.
ఇవి అగడు పాడుగాను అడవి జీవులు అంతరించిపోకుండా కాపాడుతందుకేనా వీళ్ళకి కొలువులిచ్చి వేలకు వేల జీతాలు ఇచ్చేది. ఆ సోయి కూడా లేకుండా కూసున్న కొమ్మ నరుక్కున్నట్టు రక్షకుడే భక్షకుడైతే ఎట్లా? కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి. కడుపు తినే అన్నం చాలదన్నట్టు అడవి జీవుల రుచికి మరిగిన ఆవు అని మస్తు తిడుతున్నారట పట్టుబడ్డ ఈ ఇంటి దొంగను చూసిన వాళ్ళంతా.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొకదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.